తొర్రూరులో రైతుల రుణమాఫీపైన ధర్నా జరుగుతుంది. అక్కడ బీఆర్ఎస్ నేత మధుసూదనాచారి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఆగస్టు 15వ తారీఖు నాడు మొదలుపెట్టిన రోజే పూర్తయినట్టు భ్రమ కల్పించేటువంటి ప్రయత్నం చేసింది. ఇవాళ ఆగస్టు 15 పోయి దాదాపు నెల 20 రోజులు కావస్తున్నా ఇంకా ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడే ఉంది అని అంటే ఈ ప్రభుత్వ నిర్వాహకం ఎంత దుర్మార్గంగా ఉందో మరి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి, దాన్ని ప్రతిఘటించాలి, మన సమస్య పరిష్కరించుకోవాలనేటువంటి విషయాన్ని మనం చెప్తా ఉన్నాం. రుణమాఫీ మధ్యలోనే ఉంది, రైతు భరోసా అటకెక్కింది. తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక నుండి మేము ప్రశ్నిస్తా ఉన్నాం, రుణమాఫీ పేరిట రైతు భరోసాను అటకెక్కించేటువంటి మీ నిర్వాకాన్ని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిందా అనేటువంటి విషయాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. హామీలు ఇస్తారు, మరిపించడం కోసం రకరకాల మోసపు మాటలు చెప్తారు. కాబట్టి ఇవాళ ఒక 10,000 కోట్ల రూపాయలతో రుణమాఫీ ఇంకా పూర్తి చేయలేనటువంటి ఈ దుర్మార్గపు పాలన ఈరోజు హైదరాబాద్ లో మూసీ సుందరీకరణ పేరుతో 1,50,000 కోట్ల రూపాయలు, 2,000 రూపాయలు అదనంగా ఇస్తానన్నటువంటి పెన్షన్ ఇవ్వలేదు, 2,500 ఆడబిడ్డలకు ఇస్తానన్నది ఇవ్వలేదు, స్కూళ్ళల్లో పిల్లలకు పౌష్టికాహారం అందడం లేదు, దవాఖాన్లలో మందులు లేవు. కానీ 1,50,000 కోట్ల రూపాయలతో సుందరీకరణ చాటున ఒక భయంకరమైనటువంటి దోపిడీ దాగింది అనేటువంటి విషయాన్ని మనం చెప్తా ఉన్నాం. అందుకని ఏ రైతాంగమైతే, ఏ ప్రజలైతే ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేసి గెలిపించడం జరిగిందో, ఈ రోజు ఈ ప్రజలు, ఈ రైతులే ఆ ప్రభుత్వాన్ని నిలదీసి అడగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ, ఈనాడైనా ఏనాడైనా రేపటి నాడైనా తెలంగాణ ప్రయోజనాలని, తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే ఏకైక నాయకుడు కేసీఆర్ అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు దయాకర్ రావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ధన్యవాదాలు. మీరు వేదిక మీద ఎక్కువ జరగండి, మొత్తం ముందుకు నేర్చుకుంటూ వస్తే అసలు కావటం. ప్లీజ్ జరగండి, కొంచెం వెనక జరగండి. ప్లీజ్. గౌరవనీయులు మాజీ డిప్యూటీ సీఎం గారు, స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గారిని మాట్లాడుతుంది.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. ఈరోజు మన గవర్నర్ ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆధ్వర్యంలో రైతుల పక్షపాతి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన రైతు సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ తుంగలో తొక్కి ఆనవాళ్లను సైతం లేకుండా చేయాలనే ఆలోచనతో ఈరోజు నరరూప రాక్షసుడు, ఒక సైకో, ఒక నియంత రేవంత్ రెడ్డి ఈరోజు రైతుల మీద కక్ష కట్టి రైతు వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న దానికి నిరసనగా ఈరోజు అభివ్యక్త వరంగల్ జిల్లాలో మరి పెద్దలు గవర్నర్ ఆధ్వర్యంలో ఈరోజు రైతుల పక్షాన ధర్నా చేసి ప్రభుత్వానికి నిరసన తెలియజేయాల్సిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు గవర్నర్కు, అదేవిధంగా మనందరి ఆరాధ్య దైవం అందరికీ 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 అందుబాటులో ఉండే మాస్ వీర మాస్ మన హరీష్ అన్న గారికి, అదేవిధంగా మన రాజశేఖర రెడ్డి గారికి, పెద్దలు కేసీఆర్తో సమానంగా మొదటి రోజుల్లో పనిచేసిన నరసింహాచారి గారికి, అదేవిధంగా సత్యవతి రాథోడ్ గారికి, అదేవిధంగా మా కవితకి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నాకు తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరికీ తెలుసు, 10 ఏళ్ళు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో ఉన్న రైతులందరి కోసం రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత నాణ్యమైన కరెంట్ ఇచ్చి ఐక్యరాజ్య సమితి సైతం మెచ్చుకునే స్థాయిలో కేసీఆర్ గారు రైతుల పక్షపాతిగా పేరు తెచ్చుకుంటే ఆ పేరు తెలంగాణకు ఉండొద్దు అనే ఉద్దేశంతో రైతుల పాలిట రాక్షసుల లెక్క ఎక్కడ కూడా 24 గంటల కరెంటు రావడం లేదు, రైతు బంధు ఇవ్వడం లేదు. అదేవిధంగా రైతులు ఏంటి తొండలు మనలో ఏం చెప్తారు? తొండలు మనం ఏం చెప్తారు? ఇక్కడ ఇక్కడ.
ఆ రకంగా ఈరోజు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది రేవంతులు వచ్చినా కూడా ఇవాళ హరీష్ అన్న గారు సవాల్ చేసి డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు 70 లక్షల మందికి 40,000 రుణాలు మాఫీ చేస్తారని చెప్పేసి, 40,000 కోట్ల రుణాలు మాఫీ చేస్తారని చెప్పి రైతు తీర్మానం.